Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. విజయసాయిరెడ్డి పరిస్థితి అడకత్తెరగా పోక చెక్కలా తయారైందట. వైసీపీలో ఉండలేరు, అలాగని బయటపడలేని స్థితిలో ఆ రాజ్యసభ ఎంపీ ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఒకప్పుడు వైసీపీలో నెంబర్ 2గా వ్యవహరించిన విజయసాయిరెడ్డి పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రాధాన్యత తగ్గిపోయింది. తిరిగి ఓటమి తర్వాత జగన్ మళ్ళీ ఆయనకు కీలక బాధ్యతలు అప్పచెప్పారు. ఇలాంటి తరుణంలో వైసీపీ పదే పదే ఎల్లో మీడియా అని ఆరోపించే మీడియా అధినేతని సాయిరెడ్డిని కలిసి వచ్చారని బయటపెట్టింది. అంతేకాక సదరు మీడియా యజమాని ఆయన రహస్య ఎజెండాని బయటపెట్టారు. దాంతో విజయసాయిపై వ్యవహారంపై జగన్ ప్రత్యేకంగా ఆరాధిస్తున్నారట. వైసీపీ ప్రారంభం నుంచి పార్టీలో నెంబర్ 2గా వ్యవహరించిన విజయసాయిరెడ్డి 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలోనే కాకుండా ప్రభుత్వంలో కూడా సీఎం తర్వాత సీఎం లాగా వ్యవహరించారు. విశాఖ సహా ఉత్తరాంధ్రలో భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, ఉద్యోగులపై వేధింపులు కూడా పాల్పడ్డారన్న విమర్శల మూట కట్టుకున్నారు విజయసాయిరెడ్డి. ఉత్తరాంధ్రకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ విజయసాయిరెడ్డి గీసిన గీత దాటడానికి వీలు లేదని అప్పట్లో ఆర్డర్ కూడా పాస్ చేశారట. సో ప్రభుత్వానికి సంబంధించి ఉత్తరాంధ్రలో ఏ పని కావాలన్నా, సీఎం జగన్ను ఎమ్మెల్యేలు కలవాలన్నా, నియోజకవర్గ సమస్యలను జగన్తో చెప్పాలన్నా కూడా విజయసాయిరెడ్డి అనుమతి ఉండాల్సిందే అన్నట్టు నడిచింది వ్యవహారం. ఓటమి తర్వాత సాయిరెడ్డికి జగన్ మళ్లీ ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించారు. విజయసాయి భూ కబ్జాలు, అవినీతి ఆరోపణల మీద ఆయన కూతురుకు సంబంధించి భీమిలి సమీపంలో సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి చేపట్టిన నిర్మాణాల విషయంలోనూ కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరించింది. సో చంద్రబాబుపై తీవ్రస్థాయిలో విమర్శలు చేసే విజయసాయిరెడ్డి మళ్లీ ఉత్తరాంధ్ర రాజకీయాల్లో కీలకమైన నాయకుడిగా వైసీపీ నుంచి రాజకీయాలు చేయడానికి సిద్ధపడితే కూటమి ప్రభుత్వం ఎంతవరకు విజయసాయిరెడ్డిని ఆటలు సాగనిస్తుందా అనే చర్చ జరుగుతుంది. అదీకాక అప్పట్లో ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా ఉన్నప్పుడే ఎండోమెంట్ ఉద్యోగిని శాంతితో విజయసాయిరెడ్డికి సంబంధం ఉన్నట్లు కూడా ఆరోపణలు వచ్చాయి. అది తెలిసి కూడా జగన్ ఆయన్ని తిరిగి అక్కడికే పంపడంపై పెద్ద చర్చ జరిగింది. సో వాస్తవానికి వైసీపీ అధికారంలోకి వచ్చిన రెండేళ్లకు విజయసాయిరెడ్డికి జగన్ ప్రాధాన్యత తగ్గిస్తూ వచ్చారు. ఉత్తరాంధ్ర బాధ్యతలను తప్పించారు కూడా. పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్న ఆయన్ని తప్పించి వైవి సుబ్బారెడ్డికి ఈ బాధ్యతలు అప్పగించారు. సో సాయిరెడ్డి స్థానంలో సజ్జల నెంబర్ 2గా ఫోకస్ అయ్యారు. అయితే మళ్ళీ ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పచెప్పడంతో వైసీపీలో సాయిరెడ్డి హవా మళ్ళీ మొదలైనట్టు కనిపించింది. ఇలాంటి పరిస్థితుల్లో ట్విట్టర్లో చెలరైపోయే విజయసాయిరెడ్డి ఏబిఎన్ సంస్థ యజమాని రాధాకృష్ణపై ఉన్న పుకార్లన్నీ కలగలిపి పెద్ద పోస్టు పెట్టారు. దాంతో సాయిరెడ్డి భాగవతాల్ని రాధాకృష్ణ మీడియా ముఖంగా బయటపెట్టారు. సో తెర వెనుక జరిగిన రాజకీయాలని బహిర్గతం చేశారు. విజయసాయిరెడ్డి ఎలాంటి వాడో చెప్పేందుకు కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు. జగన్ రెడ్డి తనను దూరం పెట్టారని పలుమార్లు ఆర్కేని కలిసి విజయసాయిరెడ్డి బాధపడ్డారట. సో నెల రోజుల కిందట కూడా రాధాకృష్ణని సాయిరెడ్డి వెళ్ళి కలిశారు. విజయసాయిరెడ్డి ఎలాంటి వాడో చెప్పాలనుకున్నాను కాబట్టి ఈ విషయం చెప్తున్నానని ఆయన వెల్లడించారు. సో ఆ క్రమంలో విజయసాయిరెడ్డి గురించి కొన్ని కొత్త విషయాలు కూడా చెప్పుకొచ్చారు ఆయన. సో ఆయన్ని అమిత్ షా ముఖం మీదే తిట్టేవారంట, నువ్వో మగాడివి అని తేల్చేశారంట. సో జగన్ రెడ్డిని ముంచేందుకు కూడా సాయిరెడ్డి తెర వెనుకున్న కుట్రలు కూడా చేస్తున్నారన్న అర్థం వచ్చేలా ఆర్కే వివిధ విషయాలు ప్రస్తావించారు. ఆయన జగన్తో పాటు తనకు ఇబ్బంది అవుతుందని అనుకుంటే ఎవరితో అయినా స్నేహం చేయడానికి రెడీగా ఉంటారని పేర్కొన్నారు. సో విజయసాయిరెడ్డి అందరిపై ట్వీట్లు పెట్టి తర్వాత తర్వాత పై వాళ్ళ ఒత్తిడితో పెట్టాల్సి వచ్చిందన్న వారికి ఫోన్లు చేసి క్షమాపణలు చెప్తారట. సో మరి ఇదేం బుద్ధి ఎవరికి తెలియదు. మరి ఆయన వెల్లడించిన విజయసాయి భాగోతాల విషయం పక్కన పెడితే సాయిరెడ్డి వెళ్ళి ఆయన్ని కలిసి వచ్చారన్న అంశం జగన్కి డైరెక్ట్గానే టచ్ అయిందట. సో జగన్ తరచూ ధ్వజమెత్తే మీడియా సంస్థల లిస్టులో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేరు ముందుంటుంది. అలాంటి ఆయన్ని సాయిరెడ్డి వెళ్ళి కలవడం ఏంటి, అసలు ఆయన రాజకీయం ఏంటి అని జగన్ ఆరా తీస్తున్నారంట. ఆ కోపంతోనే సజ్జల రామకృష్ణారెడ్డిని రాష్ట్ర పార్టీ కోఆర్డినేటర్గా నియమించారంట. విజయసాయి ఇన్ఛార్జ్గా ఉన్న ఉత్తరాంధ్ర నేతలు ఇద్దరిని పార్టీ రాష్ట్ర కార్యదర్శులుగా నియమించి వారిని పార్టీలో ఆయనకి బాసులను చేశారంట. మరి మున్ముందు వైసీపీలో సాయిరెడ్డి ఇంకెంత టార్గెట్ అవుతారో చూడాలి. సో టార్గెట్ అయ్యి పక్కొచ్చేస్తారా లేదా అలాగే సర్వే అవుతారా? ఎందుకంటే ముందు చెప్పాను మీకు, ఆయన కక్కలేడు మింగలేని పరిస్థితి కాబట్టి. సో విజయసాయిరెడ్డి వ్యవహారం గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.